మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన వెల్దుర్తిలోని గణేష్ ట్రేడర్స్ రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యాన్ని మెదక్ ట్రాన్స్పోర్ట్ అధికారులు పట్టుకున్నారు. పూర్తి సమాచారంతో రంగంలోకి దిగిన మెదక్ ట్రాన్స్పోర్ట్ అధికారులు వెల్దుర్తి పోలీసుల సహాయంతో రైస్ మిల్లుపై దాడి చేసి అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. వెల్దుర్తిలో ఎంతో మంది వ్యాపారులు ఇలాంటి అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్నారని, గతంలో కూడా రైస్ మిల్లులతో పాటు కిరాణా షాపుల యాజమాన్లపై కేసులు నమోదయ్యాయని ప్రజలు గుర్తు చేస్తున్నారు. అయితే నామమాత్రపు కేసులు నమోదు చేయడం వల్ల అక్రమ దందా చేసే వ్యాపారస్తులకు భయం లేకుండా పోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి అక్రమ రవాణా జరగకుండా ఉండేందుకు అక్రమ వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు అధికారులు కోరుకుంటున్నారు.